సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, బలవంతులకి బలహీనులకి పరస్పర విరుద్ధ ప్రయోజనాలు ఉన్నవారికి మధ్య స్నేహం కుదరటం కష్టమని అంటూ ఉంటారు. ఏదో ఒక అవసరార్థం స్నేహాలు కలుపుకున్నా కూడా ఆ స్నేహాలు దీర్ఘకాలం కొనసాగటం కష్టమట. అంతేకాదు, అలాంటి స్నేహాల్లో ఒక్కోసారి ప్రమాదాలు కూడా పొంచి ఉంటాయట. ఎలుకకి పిల్లికి, పులికి మేకకి, పాముకి ముంగీసకి మధ్య స్నేహం ఒకవేళ కుదిరినా కూడా అవి అలాగే ఎల్లకాలం స్నేహంగా ఉంటాయని మనం అనుకోలేం కదండి. అయితే ఆపదలో ఉన్నవాడు మన శత్రువైనా సరే సహాయపడాలి అనే నీతిని కూడా మనకి మన పెద్దవాళ్లే చెప్తుంటారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలి అన్న సందేహం మీకు అప్పుడే వచ్చేసినట్లుంది. సరే, ముందైతే కార్యక్రమం చూసేయండి. ఆ తర్వాత మీకు నేను ఒక కథ చెప్తాను, వింటారు కదూ?
Hi hello friends, welcome to Soundarya Lahari. ఈరోజు మనం శ్రీనగర్ కాలనీలో ఉన్న జ్యోతిస్ బ్యూటీ కేర్లో ఉన్నాం. సో ఇప్పుడు మనం చూడబోతున్నాం వ్యాక్స్ పెడిక్యూర్ని. జనరల్గా పెడిక్యూర్ అంటే చాలా మందికి తెలుసు. కాకపోతే ఈ వ్యాక్స్ పెడిక్యూర్ వలన ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి, ఇది చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ జ్యోతి గారిని అడిగి తెలుసుకుందాం. సో మరి మన సౌందర్య లహరిని స్టార్ట్ చేద్దామా? హాయ్ జ్యోతి గారు, ఎలా ఉన్నారు?
హాయ్ హాస్ని, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను. సో ఈ రోజు సౌందర్య లహరిలో వ్యాక్స్ పెడిక్యూర్ గురించి చూద్దామన్నారు కదా. సో జనరల్గా పెడిక్యూర్ అంటే చాలా మందికి తెలుసు, వ్యాక్స్ పెడిక్యూర్ అంటే చాలా కొత్తగా వింటున్నాను ఇప్పుడు నేను. దీనివల్ల ఉపయోగాలు ఏంటి, అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
హాస్ని, రెగ్యులర్గా అందరూ మామూలుగా పెడిక్యూర్ చేసేసుకుంటారు, పార్లర్కి వెళ్తారు, పెడిక్యూర్ చేసుకుంటారు, మళ్ళీ మంత్లీ ఇంకొకసారి వెళ్తూ ఉంటారు అనమాట. ఈ పెడిక్యూర్ ఏంటనంటే మనం చాలా ఓల్డెన్ డేస్లో అంటే 20 years back పార్లర్స్లో చేసేది ఈ పెడిక్యూర్. అయితే ఇప్పుడు మీరు ఈ పెడిక్యూర్ చేసుకుంటే మీకు ఏంటంటే మీరు ప్రతి మంత్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఒకటి, ఒక్కొక్కరికి చాలా బిజీగా ఉంటారు ఈ రోజుల్లో, చాలా బిజీ లైఫ్లో. ఈ పెడిక్యూర్ అయితే మీరు 6 monthsకి ఒకసారి చేసుకోవచ్చు, 1 yearకి ఒకసారి చేసుకోవచ్చు. కానీ ఫస్ట్ టైం చేసుకున్న తర్వాత మాత్రం సెకండ్ టైం మళ్ళీ నెక్స్ట్ మంత్ కూడా చేసుకున్న తర్వాత మీరు బ్రేక్ చేయొచ్చు. ఇంకొకటి ఏంటంటే ఈవెన్ టోన్ వస్తుంది. అందరికీ పాదాల మీద ఈ షూ అవన్నీ కూడా చెప్పులు అవన్నీ కూడా అన్ఈవెన్ టోన్లో ఉంటూ ఉంటుంది కదా. ఈ పెడిక్యూర్ చేసుకుంటే మీకు ఈవెన్ టోన్ వస్తుంది, పాదం కూడా చాలా మృదువుగా అయిపోతుంది.
ఓకే, మరి ప్రాసెస్ స్టార్ట్ చేసి మాట్లాడుకుందాం మనం.
ఓకే హాస్ని, రెగ్యులర్గా చేసే పెడిక్యూర్ ఫస్ట్ స్టార్ట్ చేద్దాము, దాని తర్వాత మనం ఏం చేయాలి అన్నది తర్వాత స్టెప్.
స్టార్ట్ చేద్దామా? ఓకే, స్టార్ట్ చేద్దామా?
ఓకే ఓకే.
ఫుడ్ క్రీమ్స్ ఇప్పుడు మనకు మార్కెట్లో కూడా మంచి మంచి ఫుడ్ క్రీమ్స్ దొరుకుతున్నాయి హాసిని. అటువంటి ఫుడ్ క్రీమ్స్ కనుక మనం రెగ్యులర్గా కొంచెం క్రీమ్ పడుకునేటప్పుడు కనుక అయితే కనుక మార్నింగ్ నుంచి మనం వర్క్ చేసి వర్క్ చేసి ఉంటాం. అటువంటప్పుడు మనం ఎక్కువ వర్క్ చేసేది మన పాదాలు, నడుస్తూ ఉంటాం రకరకాలు ఇది.
అవును, బాగా నడవడం, స్ట్రెంగ్త్ అవుతుంది,
అటువంటప్పుడు దానికి కూడా బాడీ ఫుడ్ క్రీమ్స్ అని ఎలా దొరుకుతున్నాయో ఫుడ్ క్రీమ్స్ కూడా ఫుడ్ క్రీమ్స్ అని చెప్పేసి దొరుకుతున్నాయి ఇప్పుడు మార్కెట్లో. ఆర్గానిక్ క్రీమ్స్ వచ్చేసి అవి కనుక మనం రెగ్యులర్గా కొంచెం క్రీమ్ తీసుకొని కనుక మనం పాదాలకు రాసుకుంటే రిలాక్స్ అయిపోతుంది. మార్నింగ్ మళ్ళీ యాక్టివేట్. కొంతమంది కింద పెడితే కాళ్ళు బాగా చురుకు చురుకు అంటున్నాయండి, ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ లేకుండా ఉంటాయి.
చురుకు చురుకు అంటున్నాయి అంటారు.
హాసిని నెయిల్స్ మీద ఉన్న డెడ్ లేయరు చుట్టూ తవరన కూడా టాప్ లేయర్స్ అన్నీ కూడా కట్ చేసేసి ఇప్పుడు క్లీన్ చేసాం నెయిల్స్ వరకు. ఇప్పుడు ఫుట్ని నీట్గా స్క్రాప్ చేద్దాం. స్క్రాప్ చేసేసిన తర్వాత అప్పుడు ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది అనమాట.
ఇదంతా నార్మల్ పెడిక్యూరే.
నార్మల్ ఎక్కడైనా సరే మీరు ఇంట్లో చేసుకునే నార్మల్ పెడిక్యూర్ ఇదంతా కూడాను. దీని తర్వాత వచ్చేది మాత్రం మీరు రెగ్యులర్గా మనం అది చూడనిది,
యా, రెగ్యులర్గా తెలియంది అసలుకి.
తెలియదు.
సో వ్యాక్స్ పెడిక్యూర్ అనగానే చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది.
అవును హాసిని, మనం ఇప్పుడు డెడ్ లేయర్ని క్లీన్ చేసాం కదా, ఇప్పుడు ఇక్కడ సోప్ రాసేసి ఫుట్ అంతా కూడా హోల్ ఫుట్ క్లీన్ చేసిన తర్వాత మాయిశ్చరైజర్ అయిపోయిన తర్వాత ఇక మనం స్టార్ట్ చేద్దాం.
ఓకే, వ్యాక్స్ టైప్ అంటే ఇది వ్యాక్స్ అంటే స్కిన్ ఏమైనా పాడవడం అట్లా ఏమన్నా,
లేదు హాసిని, మామూలుగా వ్యాక్స్ అని అంటే మనం క్యాండిల్స్ చేసే వ్యాక్సా లేకపోతే ఏమంటారు అని అంటే చేతులకి కాళ్ళకి చేసుకునే వ్యాక్స్ అని కూడా అందరూ అని కొంతమంది అడుగుతూ ఉంటారు.
హెయిర్ రిమూవ్ చేసే వ్యాక్స్ అనుకుంటారు.
కానీ అదేమి కాదు, ఈ ఫుడ్ కోసం డిజైన్ చేసిన వ్యాక్స్ అన్నమాట. అందరికీ ఈవెన్ టోన్ ఉండదు అనమాట, చేతులు నెక్ ఇది కూడా వేరు వేరుగా ఉంటుంది.
అవును,
అయితే ఇదేం చేస్తుందంటే మనకి ఈవెన్ టోన్ వచ్చేసేస్తుంది. మీరు ఇటువంటిదే మ్యానిక్యూర్ కూడా చేస్తూ ఉంటాం అనమాట. ఫస్ట్ టైం మీకు రిజల్ట్ 80% వరకు రిజల్ట్ ఉంటుంది. నేను చెప్పాను కదా, బ్రేక్ చేయకుండా నెక్స్ట్ మంత్ కూడా మీరు ఎప్పుడైతే చేసుకున్నారో వెంటనే మీకు ఆ ఉన్న అన్ఈవెన్ టోన్ అంతా పోయి నీట్గా ఈవెన్ టోన్ వచ్చేసేస్తుంది.
సో నార్మల్ పెడిక్యూర్ అయిపోయింది కదండి, తర్వాత ఎలా స్టార్ట్ చేయాలి ఇది?
ఫస్ట్ గాజుగుడ్డ దొరుకుతుంది మార్కెట్లో కూడాను. మీరు ఆ గాజుగుడ్డ తీసుకొని 2 లేయర్స్లో ర్యాప్ చేయాలి మొత్తం ఫుట్ అంతా కూడా.
సో ఈ 2 లేయర్స్ లాగా గ్లాస్ క్లాత్ కట్టేయాలి. తర్వాత ఏం చేయాలి?
దాని తర్వాత ఈ క్యూబ్స్ ఉన్నాయి కదా, మేము ఏంటనంటే ఈ ఫుట్ కోసం చేసిన క్యూబ్స్ ఉన్నాయి కదా, దీంట్లో మనం ఫుట్ని పెట్టేసేయాలన్నమాట. పెట్టేసి ఆ వ్యాక్స్ని మనం దీని మీద పోయాలి.
పోర్ చేయాలి. అంటే మరి
అలా పోసిన తర్వాత ఏమవుతుందనంటే ఒకటేసారికి అది గట్టిగా అయిపోదు, ఆ ఒక లేయర్తోనే అయిపోదు అనమాట. అందుకని మారుస్తా మారుస్తా అట్ట 2-3 లేయర్స్ 4 లేయర్స్లో లాగా మనం దాన్ని పోస్తూ ఉండాలన్నమాట. అప్పుడు ఏమవుతుంది, కొంచెం మందంగా అయిపోతుంది.
మరి కాలు కాలే ప్రమాదం ఏమీ లేదా?
2 లేయర్స్ బ్యాండేడ్ ఉంది కదా హాస్ని, అందుకని మీకు అది అవ్వదు. మొత్తం అంతా డ్రై అయిపోయింది కదా, ఇంకా కట్ చేసేద్దాము. కట్ చేసేసేస్తే కనుక మీకు తెలుస్తుంది ఎలా ఉంది అనేది.
చూడ్డానికంటే ఇంతకు ముందుకి ఫస్ట్కి ఇప్పటికి చాలా డిఫరెన్స్ తెలుస్తుంది.
కాకపోతే హాస్ని, ఇది మనం ఈ దీనికి ఒకసారి మాత్రమే చేసాము. ఇది కనుక 2 టైమ్స్ కనుక మీరు వెంటనే చేసుకొని ఉన్నట్టయితే ఇంకా బెటర్ రిజల్ట్ ఉంటుంది. ముందు పాదం మాత్రం మీరు కింద మనం టచ్ చేసి చూసినా కూడా చాలా మెత్తగా కనిపిస్తుంది. ఇది 18 నుంచి కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. ఒక్కొక్కరికి బాగా ఎక్కువ ఉంటాయి కూడాను, మనకి ఎక్కువ క్రాక్స్ వచ్చేసి చాలా సఫర్ అవుతుంటారు.
18 ఇయర్స్ నుంచి
ఒక్కొక్కరు అయితే బ్లీడ్ అవుతూ ఉంటుంది అనమాట. అటువంటి వాళ్ళకు కూడా ఇది చాలా మంచి హెల్ప్ఫుల్ అవుతుంది.
ముఖ్యంగా అసలు టోన్ అవుతుంది, అలాగే బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా అవుతుంది, ఎక్కువ క్రాక్స్ కూడా రాకుండా మనం చాలా అంటే ఉపయోగపడుతుంది ఇది.
అన్నిటికన్నా కూడా డయాబెటీస్ వాళ్ళకి ఇది చాలా హెల్ప్ఫుల్ హాస్ని. ఎందుకు అని అంటే చాలా మంది బ్లీడ్ అవుతూ ఉంటుంది, డాక్టర్స్ ఏమో ఎక్కువ పెడిక్యూర్ అది చేసుకోవద్దండి, మీకు చిన్న ఇది అయినా కూడా ఇన్ఫెక్షన్స్ వస్తాయి అంటారు.
అవును.
అటువంటి వాళ్ళు కనుక రెగ్యులర్గా ఒకసారి 2 టైమ్స్ కనుక చేసుకొని దాని తర్వాత స్టాప్ చేసి ఇయర్లీ వన్స్ 6 మంత్స్కి ఒకసారి మెయింటెనెన్స్ కింద కనుక చేసుకుంటూ ఉంటుంటే మంచి రిజల్ట్.
ఓకే, నాకు ఇది చాలా చేంజ్ తెలుస్తుంది మేడం. అంటే చాలా వెరైటీ ఐటమ్, అంటే రెగ్యులర్గా మనం చూడని ఇది ట్రీట్మెంట్. ఈరోజు వ్యాక్స్ పెడిక్యూర్ అనే వెరైటీ ట్రీట్మెంట్ని మా సఖులందరికీ పరిచయం చేసినందుకు thank you so much madam.
Welcome Hasini.
సఖులు చూశారు కదండి, ఈరోజు సౌందర్య లహరిలో వ్యాక్స్ పెడిక్యూర్ ట్రీట్మెంట్ అంటే ఇది చాలా ఉపయోగపడుతుంది ప్రతి ఒక్కళ్ళకి. 18 ఇయర్స్ తర్వాత నుంచి ఎవరైనా ఇది చేయించుకోవచ్చు. ఒక మంచి ట్రీట్మెంట్ని చూసాం. మరొక ఇంట్రెస్టింగ్ ఐటెంతో మళ్ళీ మన సౌందర్య లహరిలో కలుద్దాం. అందరికీ సెలవు మరి, బాయ్.